భారత్ చైనా మధ్య మరో వివాదం చెలరేగుతోంది. భారత్ చైనా భూటాన్ సరిహద్దుల్లోని డోక్లాం వద్ద గుట్టుచప్పుడు కాకుండా ఇరవై రెండు గ్రామాలు, స్థావరాలను డ్రాగన్ గత కొన్నేళ్లుగా నిర్మించడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. తాజాగా వెలువడిన శాటిలైట్ చిత్రాల ద్వారా ఇవి వెలుగులోకొచ్చాయి. ఇక రెండు వేల ఇరవైలో భారత్ చైనా మధ్య జరిగిన ఘర్షణల తర్వాత ఈ నిర్మాణాలు మరింత పెరిగాయని తెలుస్తోంది. ఈశాన్య రాష్ట్రాలతో భారత్ను అనుసంధానించే ఈ ప్రాంతంలో చైనా నిర్మాణాలు భారత్కు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. భారత్ భూటాన్ చైనా ట్రై జంక్షన్ అయిన డోక్లాం విషయంలో గత కొన్ని దశాబ్దాలుగా భారత్ చైనాల మధ్య తీవ్ర వివాదం కొనసాగుతోంది. ఇక భూటాన్కు చెందిన ఆ భూభాగంలో గత ఎనిమిదేళ్లుగా చైనా ఇరవై రెండు గ్రామాలు, స్థావరాలను నిర్మించినట్లు శాటిలైట్ చిత్రాలు చెబుతున్నాయి. అందులో రెండు వేల ఇరవైల గల్వాన్ ఘర్షణ తర్వాత నుంచి డోక్లాం సమీపంలో కొత్తగా ఎనిమిది గ్రామాలు ఏర్పాటయ్యాయని శాటిలైట్ చిత్రాల ద్వారా బయటపడ్డాయి. అయితే ఆ గ్రామాలు చైనా సైనిక స్థావరాలకు దగ్గరగా ఉండటం
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇప్పుడు తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. ఆ ఇరవై రెండు గ్రామాల్లో జివు అనే గ్రామం అతిపెద్దదని, అది భూటాన్ ప్రాంతంలో ఉన్నట్టు తెలుస్తోంది. భారత్కు అత్యంత వ్యూహాత్మకంగా ఉన్న డోక్లాం ప్రాంతంలో గత కొన్నేళ్లుగా చైనా తన ప్రాబల్యాన్ని పెంచుకుంటుండటం కీలకమైన సిలిగురి కారిడార్ లేదా చికెన్స్ నెక్కు భవిష్యత్తులో ముప్పు తప్పదనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈశాన్య భారత్లోని ఎనిమిది రాష్ట్రాలకు వెళ్లేందుకు రైలు, రోడ్డు మార్గాలు ఈ చికెన్స్ నెక్ ప్రాంతం నుంచే వెళ్తాయి. అంతేకాకుండా ఈశాన్య రాష్ట్రాలకు కీలకమైన పైప్ లైన్లు, కమ్యూనికేషన్ వైర్లు కూడా ఇదే మార్గంలో ఉన్నాయి.